దస్తోజిపేట రామడుగు మండలం కరీంనగర్ జిల్లాకు రావడం ఇది మేము మొదటిసారి. మరి విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులతోటి అందరూ సుఖ సంతోషాలతోటి శాంతి సౌభాగ్యాలతోటి ఉండాలి. ఆ విఘ్నేశ్వర స్వామి అందరినీ పాడియందు పంటయందు పిల్ల పాపలయందు చేసే వృత్తి అందు ఉద్యోగం అందు సర్వదా రక్షించాలని ఆ విఘ్నేశ్వర స్వామిని మరొకసారి మరి కోరుకుంటూ, మరి యొక్క గ్రామం లోపల ఉన్న ప్రతి ఒక్క కులాస్తులను కూడా చల్లగా సర్వదా రక్షించాలి. మా తెలంగాణ లోపల మరి మంచి వర్షాలు కురిసి మంచి పంటలు పండాలి. మరి ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆ స్వామి వారిని మరొకసారి మా కళాబృందము కోరుతూ, మాది KBTV Oggukathalu అని కొట్టంగానే యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, లేక కుక్కల ఐలయ్య యాదవ్ అనగానే వస్తుంది. మా యొక్క ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ, మరి అదిగాక మరి మా ఊరు పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం ఇందుర్తి గ్రామం నుండి మా కళా బృందము, మా మేటి కళాకారుడు ముదిరాజ్ నిమ్మల ఎల్లయ్య మైదబండ వాస్తవ్యులు, మా సైడ్ అండ్ మేటి కళాకారుడు సల్పాల అనిల్ కుమార్ యాదవ్, మరి రత్నాపూర్ వాస్తవ్య రామగిరి మండలం, మా తాళం కళాకారుడు సీనియర్ కళాకారుడు సింగరవేణి సదానందం యాదవ్, మరి బేగంపేట వాస్తవ్యులు, మా డప్పు కళాకారుడు కంచు రమేష్ కుర్మా బేగంపేట వాస్తవ్యులు. నా పేరు కుక్కల ఐలయ్య యాదవ్, మా ఇందుర్తి గ్రామము. మరి
పేరు మర్చిపోతే కుక్కను గుర్తు పెట్టుకోరు.
మా యొక్క కథలు కూడా యూట్యూబ్లో చూస్తే మీకు చూసే ఉంటారు. మరి ఇక్కడ పటేళ్ళు చూసి ఇక్కడ పిలిపించినందుకు మీ అందరికీ మా కళాసుమంజలి తెలియజేస్తున్నాను. మరి నిన్ననే మరి సాయంత్రం మరి ఫోన్ చేయడం జరిగింది. మరి అటువంటి వీడికి రావడం జరిగింది. మా యొక్క కళా బృందాన్ని ఆహ్వానించినందుకు రెడ్డి సంఘానికి మరొకసారి కళాసుమంజలి తెలియజేస్తూ, మరి ఒక్కసారి విఘ్నేశ్వర స్వామికి అని అంటే మీరందరు జై అన్నట్టే ఏది ఉంటే ఆ విఘ్నేశ్వర స్వామి బయటికి వచ్చి నాట్యం చేసినట్టు కనబడాలి. జై బోలో విఘ్నేశ్వర స్వాముల వారికి. అయ్యో ఏందురో గిత్త చేరు మెల్లగా అన్నారు. మనం రెడ్డి సంఘం ఇక్కడ అంటే ఊరంతా దద్దరిల్లాలి, అట్లా అనాలి. జై బోలో విఘ్నేశ్వర స్వామికి జై, బొజ్జ గణపయ్యకి. మరి విఘ్నేశ్వర స్వామి కట్నంగా మరి గండ్ల నరసింహారెడ్డి గారు, మరి గట్లనా గంట్ల అంత గంటలే, మరి గంట్ల నరసింహారెడ్డి గారు మరి 51 రూపాయలు సమర్పించుకున్నందుకు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు వస్త భాగ్యాలు కలగాలి. స్వామి గణపయ్య ఓ బొజ్జ గణపయ్యో రామ రామ, మా బొజ్జ గణపయ్యో రామ రామ,
రామ రామ
స్వామి ఓ బొజ్జ గణపయ్యో రామ రామ, మా బొజ్జ గణపయ్యో రామ రామ.
రామ రామ మామదగణ భయ రామ రామ.
మూసిక వాహన రామ రామ.
మునిగణ నాయక రామ రామ.
మునిగ వాహన రామ రామ మునిగణ నాయక రామ రామ.
అయ్యా పార్వతి పుత్రుడా రామ రామ పాలించరావయ్యో
అయ్యో రామ రామ.
పార్వతీపుత్రుడా రామ రామ పాలితరామయ్య రామ రామ.
అయ్యా పార్వతి పుత్రుడా రామ రామ
పాలించరావయ్యో రామ రామ.
పార్వతీపుత్రుడా రామ రామ పాలితరామయ్య రామ రామ.
ఎలక వాహనము రామ రామ ఏలగ
ఏలగరావయ్యో రామ రామ.
ఎలగావానము రామ రామ ఏలగరామయ్య రామ రామ.
ఆహా ఎలక వాహనము రామ రామ ఏలగ
ఏలగరావయ్యో రామ రామ.
ఎలగావానము రామ రామ ఏలగరామయ్య రామ రామ.
లబోగణ శరర రామ రామ బొలోగణ శరర రామ రామ.
రామ రామ బోలగ రామ రామ.
ఈశామయ శరర రామ రామ బొలోగణ శరర రామ రామ.
రామ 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 బోలగ రామ రామ.
ఓ బొజ్జ గణపయ్య రావయ్యో గణపయ్యా.
రామ రామ మామదగ రామ రామ.
ఏయ్ వక్రతండ పువ్వాడ రామ రామ శంకర
శంకరతనయుడా రామ రామ.
రామ రామ శంకర రామ రామ.
ఏయ్ వక్రతండ పువ్వాడ రామ రామ శంకర
శంకరతనయుడా రామ రామ.
రామ రామ శంకర రామ రామ.
లబోగణ శరర రామ రామ బొలోగణ రామ.
భోలగణేశ్వర రామ రామ.
రామ రామ బోలగ రామ రామ.
నల్లవుత వచ్చినట్టు రామ రామ నాలుగు
నాలుగు తండ్రి రామ రామ.
రామ రామ నాలుగు తండ్రి రామ రామ.
పచ్చవుత వచ్చినట్టు రామ రామ పదమూరవల తండ్రి రామ రామ.
రామ రామ బలమురామ తండ్రి రామ రామ.
అచ్చటి అక్షరాన్ని రామ రామ అందజేయు కన్న తండ్రి రామ రామ.
రామ రామ అందజయ రామ రామ.
అచ్చటి అక్షరాన్ని రామ రామ అందజేయు కన్న తండ్రి రామ రామ.
రామ రామ అందజయ తండ్రి రామ రామ.
అయ్యో పోయేటి అక్షరాన్ని రామ రామ పోకుండా చూడు తండ్రి రామ రామ.
రామ రామ పోగుడ తండ్రి రామ రామ.
మమ్ములగా పాడలేవా రామ రామ మమ్ముల రక్షించలేవా రామ రామ.
రామ రామ మమ్మల రక్షించలేవా రామ రామ.
ఓ బొజ్జ గణపయ్యో రామ రామ మా బొజ్జ గణపయ్యో రామ రామ.
ఓమదగణ భయ రామ రామ మామదగణ భయ రామ రామ.
ఈశామయ శరణ రామ రామ బోలో
భోలగణేశ్వర రామ రామ.
రామ రామ బోలగణ రామ రామ.
గణపతి విగ్గయ్య రామ రామ. అయ్యో
గజగండి బాబు రామ రామ. గణపతి గజ రామ రామ.
గణగణి బాబు రామ రామ గణపతి గణ రామ రామ.
ఏ గదాగండి బాబు రామ రామ గణపతి
గణపతి గజ రామ రామ.
గణగణి బాబు రామ రామ గణపతి గణ రామ రామ.
ఓ బొజ్జ గణపయ్య రావయ్యో గణపయ్యా.
గణపయ్య రామ రామ భావన గణపయ్య రామ రామ.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ కథ చెప్పించే దాతలకు ఆయుర ఆరోగ్యాలు వస్త భాగ్యాలు కలిగి, కొడుకులు బిడ్డలు కోటికి పడిగెత్తి, అల్లుళ్ళు బిడ్డలు బతికే బలగం కలిగి, ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై పగవాడు చుట్టమై నాతివాడు బంధుగాయి, ఆగో అటువంటి ఒక సంఘమంత ఏకమాయి ఈ రామనామ సంకీర్తన, ఈ నవరాత్రి ఉత్సవాలు మరి అటువంటి వనగనేమి గణపతి ఉత్సవాలలో భాగంగా మరి స్వామివారి యొక్క ముందు రామనామ సంకీర్తన ఒగ్గు కథ కాలక్షేపము ఏర్పాటు చేసిన దాతలకు ఆయురారోగ్యాలు వస్త భాగ్యాలు కలిగి దేవాన దేవతల తోడు నీడై ఉండయి ఓ రామ రామ.
రామ.
మరీ మహానుభావులే.
జై బాబా.
హరి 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 హరి.
రామ.
ఆగో సుమ.